జపమాల, శివమాల, శివకంఠమాల.
ఆ, ఆ, ఆ. మనం శివకంట్ల మాలలం.
మనం శివకంఠమాల.
ఆ, ఆ,
ఉం? ఉప్పు అనువదిండు కాబట్టి ఆడు ఉప్పుమాల అయిపోయాడు.
ఉమ్, ఉమ్,
జపమాల అంటే వాడు జపం చేసి తినడానికి జపమాల అయిపోయాడు.
ఉమ్,
ఇప్పుడు మనం కాదు ఎట్లా పెళ్ళి అవుతా అంటే గణపతి పెళ్ళి అవుతా అంటే అందరు వచ్చిర్రు చూసిర్రు కథం మాటోడు వచ్చిండు పక్క కూర్చుండి పిలుస్తాడు.
ఉమ్,
గుర్రమాలడు గుర్రాన్ని మెప్పుకరని పోయిండా కథం పెళ్ళి లగ్గం గిగ్గం అంత అయ్యే వరకు వచ్చి భోజనాలు నడుస్తున్నాయి.
ఉమ్,
మాటోడికి అప్పుడు వచ్చిండు వచ్చిండా మందిలో కలిసి కూర్చుండు తిన్నాడు మాటోడు.
ఆ.
గుర్రమల్లడు మెల్లగా గుర్రాన్ని పట్టుకుని వచ్చిండా పెంట మీద కూర్చున్నాడు.
లేట్ అయిందని కొడతాడు మా అయ్య అని శే- పెంట మీద ఉన్నాడట.
ఆ,
ఆ.
అప్పుడు ఏం చేసిండంటే అరే తినలే
ఆ,
అని ఉత్తగా అన్నాడు. గుర్రం పట్టుకపోయిండు, గుర్రం అన్నాడు అన్నాడు అట్టిగా ముద్దుకు.
ఆ,
ఇప్పుడు మన పోరగాళ్ళను బొ బొ బొత్త బొత్తరాజు వదిలిపోతాడు అది ఇది అన్నట్టుగా ఆ ముద్దుకు అన్నాడు. ఇప్పుడు
అగో అట్లా వాడు గుర్రమల్లడు అయిపోయాడు.
అవునే,
వాడిని దగ్గర రానియారు.
అయ్య చెప్పిన మాట వినాలే అంటాం. అయ్యా ఈ కోరేల దేవునికి మా మా అయ్య పరువు పోతుంది అని అని ఆ, నన్ను చంపి శర్వం తీసి చెప్పులు కుట్టు బాపు అని చెప్పిండు. చెప్పులు కుట్టిన వాళ్ళే తీసిండు, శర్వం తీసిండు, చెప్పులు కుట్టి ఈ మన పిప్పి కొంచెపోయి బొక్కలు అవి ఇవి కొంచెపోయి పెంట వినేసిండట. పెంట వినేసినందుకు ఆ, మళ్ళా ఈ కోరేల దేవుడు మళ్ళా విలువ రానని అంటే ఆ, పిలిచినందుకు నువ్వు పెంటలు పెంట వినికెళ్ళి వచ్చినావు కాబట్టి నువ్వు దక్కలోని అని పెడతాడా శాపం తండ్రి?
ఆ, వింటాడు.
తండ్రి మాటే వింటాడు. మళ్ళా దక్కలోని అవుతావురా నువ్వు అని పెడతాడా తండ్రి?
శాపన పెడతాడా? శాపన పెట్టిండు.
అగో అది పెట్టిండు, తండ్రి శాపన తలుగుతుంది అని అనేది అది.
దక్కలోడు.
ఆ,
ఇప్పుడు అందుకనే కదా ఏం తలగది.
ఆ,
తల్లి తిడితే శాపన తలగది.
ఉమ్,
తండ్రిని మాట ఏమంట తిట్టినా కానీ శాపన తలుగుతుంది.
ఉమ్,
పిల్లగాళ్ళకు తండ్రి నోట మాట ఏ మాట వెళ్ళినా తలుగుతుంది.
ఉమ్.
తండ్రి తలుగుతుంది.
తండ్రి తలుగుతుంది.
ఇప్పుడు తండ్రి చెప్పిన మాటే విన్నాడు మరి ఆయన. ఎవరు? మా మాది ఆయన. ఏ బాపు నీ పరువు పోవద్దు, తోలు లేదు కదా అని చెప్పినప్పుడు మరి నువ్వు దక్కలోని అవుతావు రాని ఎందుకు శాపం పెట్టిండు కొడుకును?
ఆ, కుల భేదాలు అవి.
ఆ, నన్ను కోరిండు వీడని. ఇక నాకు బువ్వ ఎత్తలేదు, కూర ఎత్తలేదు, నాకు బియ్యం ఇత్తలేరు, పైసలు ఇత్తలేరు అని మన్నె పొడుగు గుంజ విక్కొచ్చిండు. ఇక మన్నె పోని మీద రెద్దు పోయింది. కానీ తల్లే ఆ, అసలు ఆయనకు పెళ్లి కాకుండా చేసిందట ఇక.
ఈ నాయకునికి.
ఆ,
మరి ఆయన గట్ల అంటాడా?
అంటాడా?
అదొక్కటి ఆచారం. గోదరగా జనగా ఉన్నదా ఎలుమలాడు. ఇప్పుడు ఎలుమలు మనకంటే తక్కువలు. ఎలుమలు ఎలుమోడు తీసుకొచ్చి పందిరి గుంజకు కంకణం కట్టిపోతాడు మన పోని ఇంటికాడ.
మైనపోనికి మన ఊళ్ళు ఉన్నారా అని ఎలువోళ్ళు?
మనోళ్ళు ఎక్కడిది?
ఎలువోళ్ళు అంటే లేరు.
మనోళ్ళు లేదు.
వాళ్ళు ఎలుమలను దొరలు అని అంటానికి
ఎలుమ దొరలు.
ఎలువ దొరలు అందరూ, ఎలువ దొరలు
ఎలుమ దొరలు. అదే ఎలిమాల అనేది అయినే అయినే మాలే ఎలిమాల, ఉపమాల, జపమాల, శివకంఠమాల,
మన చరిత్ర ఈ మొన్న వచ్చిన గుర్రపోళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు వేసిందంటే మన చరిత్ర ఎట్లా పుట్టిండు, మన్యపోడు ఏడ పుట్టిండు అనేది అన్ని బయటపడతాయి కథ చెప్తే.
కథ చెప్తే.
కానీ చెప్తలేరుగా ఇప్పుడు.
ఆ గంగావు కొండల పర్వతం మీద చచ్చిపోతే ఇంటికి పోయి తాతను రమ్మని పోరా అంటే, తాత ఓ తాత జాంబవంతా రా రా అంటే రాలేదు.
రావయ మాది అన్న వాళ్ళే.
మలు దిగిరారా తాత జాంబవంత తాత జాంబవంత రారా అన్న కథ దిగిండి. ఇక రారా అనిపించుకునేదాకా దిగలేదు ఆయన. తాగడం కంచు ముంత అన్నది మన వంకలు వంకలు ఉండి మన కళ్ళు బింకోలు ఉండేది, అది దొడ్డి పోయేది ముంత. ఈ ముంతతోటి కంచు ముంతతోటి ఇచ్చింది ఆమె. నేనిన్న కథకు వేరున్నది. ఎవడవు నీవు నాకేర్పడక నిలసినావు, ఎవడవు నీవు పొదన సాటున ఉండి పొందుగా బాణము విడసి అనే పాట నువ్వు వేరే పాడతాను కదా.
పొదసాటుకుంటి పొదసాటుకుంటి.
ఆ ఆ
ఇది ఇట్లా జరిగిన సంగతి. ఇది ఎట్లా అంటే ఈ భగవంతుడు ఆలికి సృష్టించిండు ఆయన.
ఆ
ఏది ఆయనకు ఎదురొచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా కానీ వాళ్ళ బలం మొత్తం ఆలికే వస్తుంది, ఆయనతో జయించటం లేరు. అప్పుడు ఏం చేసిందంటే ఇప్పుడు ఈ విష్ణునారాయణమూర్తి అందరికి శాపనిచ్చుకుంటా వేయండి వాళ్ళు శంకరుడు, భోల శంకరుడు అందరికి ఇచ్చిండు బలం, అందరికి ఇచ్చిన పోయిండు. ఆఖరుకు ఆయనే వాళ్ళతో గెలవలేకుండా పోయిండు. బసవాసురుడు ఏం చేసిండు, పోయి పబ్బతి పట్టి జపం చేస్తే అడుక్కో ఏం కావాలంటే నా ఎవరి నెత్తిన చేతులు పెట్టినా వాళ్ళు భస్మైపోవాలి అని చెప్పాను ఇచ్చినప్పు అన్నాడు శంకరుడు. కథం మరి ఎవరైనా నెత్తిన చేతులు ఎందుకు పెట్టాలి, ముందుగా నీ నెత్తిన పెడతానని చెప్పి అమ్మటి పడ్డాడు.
అరే
శంకరుడు గుట్టలు చెట్లు మడుగులలో ఉరుకుతా అంటే కూడా మడిపడ్డాడు.
అబ్బా.
ఆ,
అయితే అప్పుడు ఈ సంగతి నారాయణమూర్తికి విష్ణుకు తెలిస్తే, అబ్బా ఇట్లా ఎట్లా ఇది లోకం ఉంటుందా కదా అని చెప్పి విష్ణుమూర్తి ఆయన పోతా అంటే తోపసాటు నుంచి వచ్చినట్టు ఒక మంచి స్త్రీ అయిపోయాడు.
ఆ, ఆ, తవ్వాల.
స్త్రీ స్త్రీ అయిపోయి
ఆ,
పోయి మందలిచ్చాడు.
ఆ,
అరే వాడిని చూసేవారు, అరే
ఆ,
ఇక్కడెక్కడ లేదు ఆడి మనిషి వచ్చిందిరా అని చెప్పి అనేది వాని దృష్టిలో పడి చెప్పమంటే ఇట్లా ముట్టుకొని పోతే నన్ను ముట్టుకోవటానికి వీల్లేదు, నేను ఎట్లా చేస్తానో నువ్వు అట్లా చేస్తేనే నన్ను ముట్టుకోవాలి అని చెప్పాను.
ఆ, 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 ఆ,
చెయ్యి అన్నాడు.
ఆ,
చేయను. డ్యాన్స్ చేశారు.
ఆ,
ఈయన ఎట్లా చేస్తే అట్లా చేస్తూనే ఉన్నాడు.
ఆ, ఉమ్,
డ్యాన్సులు చేస్తా అంటే చేస్తా అంటే ఎట్లా పడితే అట్లా చేసుకుంటా చేసుకుంటా ఆ నారాయణమూర్తి ఆడే మీద ఉండి రెండు చేతులు చేయలేవది, రెండు చేతులు నెత్తి మీద పెట్టుకున్నాడు.
ఆ, ఆ, ఆ,
ధ్యానం చేసుకుంటూ చేసుకుంటా రెండు చేతులు నెత్తుల మీద పెట్టుకున్నాం. మరి అట్లా బ్యాడు కూడా పెట్టుకోవాలి కదా చెప్పన ఆయన కూడా నెత్తుల మీద చేతులు భస్మం అయిపోయాడు కదా.
ఆ. అరే నాట్యం చేసి నాట్యం చేసి
ఆడికి భస్మం అయిపోయాడు. లేకపోతే లేకపోతే వాడు బతకనీయడిగా.
అబ్బా.
వెనకడ సందే ఉన్నది ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ దక్షగుని బిడ్డ ఈ శంకరుణ్ణి ప్రేమించేసి చేసుకున్నది పెళ్లి.
దేవతలకే ఉన్నది.
ఆ దేవతలకే ఉన్నది కథ వత్తది టీవీలో. అయితే ఈ దక్షనుకు దక్షనునికును శంకరునికి పడనే పడది. ఈ దక్షనికి దక్షుని బిడ్డనే చంద్రునికి ఇచ్చిండు. ఈ చంద్రుని బిడ్డ ఉండంగా పరాయి స్త్రీలను కోరుతాడు ఈ చంద్రుడు. ఆ ఈ పరాయి స్త్రీలను కోరుతాడని కుష్ఠవాది కావా రావాలని కానీ దక్షకుడు శాపన పెట్టిండు. ఈ ఎవరికి? చంద్రునికి. శాపన పెడితే నాకు కుష్ఠవాది రావన్నట, నన్ను నువ్వే ఆదుకోవాలని శంకరుని దగ్గరికి మొరకు పోతాడు చంద్రుడు.
చంద్రుడు
పోతే నీ అట్లా ఎవరు చేయరు నిన్ను పో అని అంటాడు. ఏం కాదు నేను చూసుకుంటా పో అని ఎల్లగొట్టిన వాళ్ళే పోయి నువ్వు ఆ ఎందుకు ఆయనకు అట్లా ఇచ్చినావు, మళ్ళా ఎవరుగా ఎవరు చేయరు నిన్ను పో అని ఎట్లా ఇచ్చినావు నువ్వు అని మళ్ళా ఈ దక్షకుడు పోయి లొల్లి పెట్టుకుంటాడు ఆయనకు. ఆయనతోటి నీకెవరు ఇచ్చిర్రు?
ఎవరు? చంద్రునితోనా?
ఆ శంకరునితోటి.
చంద్రునితోని శంకరంతోని.
ఆ అవ్వగారింటికే పిలువడు బిడ్డను. ఆ పండుగ చేసుకుంటే పిలువడు. ఆ
గట్లున్నది బిడ్డ, ఇప్పుడు లోకంలో కూడా ఉన్నది అట్లా.
ఈ శంకరుడు ఈ శంకరుడు ఆ చేసుకుంటా అంటే పండుగ చేసుకుంటా అంటే ఆమె తానం చేసి పువ్వులు కోసుకొని ఆ పువ్వులు ఆ జడలు అల్లుకొని పెట్టుకుంటానంట అని పువ్వులు కోస్తా అంటే నువ్వు ఎందుకమ్మా ఈడున్నావు, అవ్వగారింటికాడ పండుగలు అయితే అంటే నువ్వు ఈడున్నావు ఏంటంటే నాకు తెలియనంపలేదు స్వామి అని ఈమంటది. తెలిసినా పోవాలి తల్లిగారింటికి, తెలియకున్నా పోవాలి, నువ్వు వెళ్ళిరా అమ్మా అని చెప్తాడు. పోతే ఒక్కరు మాట్లాడరు.
ఓ బిడ్డ
ఈ శంకరుడు అంటాడు కదా, స్వామి నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోయేస్తా, మా ఇంటికాడ పండుగ అవుతుందంటే పిలువని పేరంటావు ఎయ్యని ఇస్తారు, ఎలా పోతావమ్మా నువ్వు అని అడుగుతాడు. అంటే స్వామి తెలిసినా పోతా మా ఇంటికి కాంచి, కబురు వచ్చినా పోతా కబురు రాకున్నా పోతా మా ఇంటికి అని పోతుంది.
అంటది.
పోతే నువ్వు ప్రేమించుకొని పోయినావని అవ్వ మాట్లాడది, నలుగురు శల్యాళ్ళు ఉంటారు, శల్యాళ్ళు మాట్లాడరు, ఎవ్వరు మాట్లాడరు.
ఎట్లా పోయింది ఏం కథ అని చెప్పి సీతలేరా తమ్ముడ చిన్నపోయింది పరమశాల అని చెప్పి పాట పాడుకుంటా పాట పాడుకుంటా పోయినట్టు పోయే వరకు ఆడికి ఒక ముళ్ళ దొరుకుతుంది. సీతమ్మ పోతా పోతా అంటే సొమ్ములు కట్టి కిందికి ఇడిచిపెడుతుంది.
ఇడిచిపెడుతుంది.
కిందికి ఇడిచిపెడితే రాంగ రాంగ అక్కడ ఓ ముళ్ళ కనబడ్డది ఆంజనేయునికి. ఆంజనేయుడు ఆ ముళ్ళ పట్టుకొని వస్తా అంటే ఆనందం వస్తా అంటే చిన్న పోయి వస్తారు. ఈ ఆలి ఈ సుగ్రీవులు ఏమంటాడంటే, ఆంజనేయ మా అన్నయ్య ఈ కొండకు రాడు కాబట్టి అదే ఎవరిని తోలుతాను మనల్ని చంపడానికి అని చెప్పంటే నేను పోయి కనుక్కొని వస్తానని చెప్పి ఆంజనేయుడు పోయి కనుక్కుంటాడు. కనుక్కున్న వారికి ఇట్లా సంగతి అంటే, అయ్యో స్వామి గో ఈ ఈ ముల్లెవలో రథం మీదకి పోకుండా కింద వారేసారు, ఈ చూడు అనేవారు సీతమ్మయ్య. అవి అవి పట్టు
గప్పుడే పరిచయం అయిండా వీళ్ళకి ఆంజనేయుడిగా? గప్పుడే పరిచయం అవుతాడు.
గప్పుడే అయితే వచ్చినాక వచ్చినాక పోయినాక అప్పటిదాకా ఆంజనేయుడు ఎవరో రాముల వారు ఎవరో తెలియదు.
తెలియదు.
ఆ పట్టుకొని వస్తా అంటే రాముల వారు ఉండి హనుమాన్ అన్నాడు అప్పుడే. అప్పటిదాకా నేను ఆంజనేయుని కదా అని చెప్పి ఆంజనేయుని కూడా తెలియదు. ఆ ముళ్ళు ఇచ్చినప్పుడే హనుమాన్ చెప్పి అన్నాడు. అప్పుడే ఆంజనేయుడు అని తెలుసు.
ఆంజనేయుడు.
ఈ తల్లి చెప్పింది, అంజలి చెప్పింది అప్పుడు. ఎప్పుడు వా ఇట్లా హనుమ నీకు హనుమాన్ నేను పేరు పెట్టి పిలిచినోడే నీ గురువు బిడ్డ పో అని చెప్పి అన్నది. ఇక్కడ రాముల వారు అన్నాడు ఇప్పుడు సీతమ్మని ఎత్తుకపోయిన కాడ హనుమ అన్నప్పుడే అప్పుడే భగ మా అమ్మ చెప్పింది మాట, నా భగవంతుడు నువ్వే అని చెప్పి ఆంజనేయుడు పట్టుకుంటాడు. ఆ నుంచి పట్టుకొని పోయేటప్పుడు గరత్మాను పక్షి అది అడ్డగిస్తుంది. రావణాసురుడు ఎత్తుకొని పోతా అంటే
గదే అంత పొడుతుంది, కళ్ళల్లో అటు ఇటు పొడతానని తిరుగుతుంది ఆయన ఎంబడి.
అది అది గరత్మాన్ అంటే అది చిన్నది కాదు.
గదే గదే.
అది దండిదే, అది దండిదే పోకు పోకు రామున పొందుగా ఇటు నిలబ కేక వేసి ఒక్కసారి నిన్ను ఆకాశానికి ఎగిరెత్తా, ఆకాశానికి ఎగిరెత్తా నిన్ను, నువ్వు నిలువు అని చెప్పి పోరాటం చేస్తాడు.
ఆ, ఆ,
పోరాటం చేస్తే అప్పుడు ఇట్లా పోరాటం చేసుకుంటూ ఉంటే ఎట్లా అని వాడు ఏమన్నాడంటే రావణాసురుడు, నీకు పానం ఎక్కడున్నదో నాకు పానం ఎక్కడున్నదో పొద్దునా కొట్లాడుకుంటే చెప్పుకుంటే అయిపోతుంది. కానీ వరకు ఈ రావణాసురుడు ఏమంటావు, నా అవసరం నా బొటిమైన ఎలా ఉన్నది అన్నాడు. నీ చెప్పండి, నా అవసరం నా రెండు రెక్కలు అన్నది అది.
అరే
అబ్బో.
రెండు రెక్కలు నరికేసిండు.
అనే వరకు కథ అయితే నేను ముందుగా కానీ అన్నాడు. అది రెండు సార్లు అన్ని బొట్టు పోయినాను, తను ఏమవుతుంది మరి ఇక నీది కావాలి కదా.
రెండు రెక్కలు
రెండు రెక్కలు నరికేసింది, కింద పడిపోయింది. కింద పడి హరి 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 అనుకుంటా పడి ఉన్నది. ఈ ఇవి పట్టుకొని రాగా మళ్ళీ ఆడ కలవాడు పక్షి, స్వామికి ఇట్లా సంగతి రావణాసురుడు నన్ను ఇట్లా సీతమ్మని ఎత్తుకొని పోతే అడ్డగిస్తే రెండు రెక్కలు నరికిండు అని చెప్పి వాళ్ళకి చెప్తుంది. ఆ నుంచి అలా అత్త అంటే అత్త అంటే అత్త అంటే ఈ ఇంజనీరుడు వీళ్ళకి కనబడ్డాడు కదా, వాళ్ళు ఏం చేశారు, ఇట్లా సంగతి ఎట్లయింది, గిట్ల కొండ మీద ఎందుకుంటానని చెప్పి రాముడు అడిగిండు. మీరు ఇద్దరు నమ్ములు అన్నప్పుడు ఈ కిష్కింధపురాన్నే ఉండాలి కదా అని చెప్పి అంటే, అయ్యా మా అన్నతో జయించటం లేరు, ఆయనే బలవంతుడు, నా భార్యను తీసుకున్నాడు ఆయనే, నా భార్యను తీసుకున్నాడు, నా రాజ్యం తీసుకున్నాడు, నన్ను ఇంటికి రానియాడు, కొడతాడు, అందుకనే ఈ కొండకు రాడాయనే, కొండకు శాపనున్నది ఆయనకు, ఈ కొండకు రాడు కాబట్టి వీడు ఉండి బతుకుతున్నాం అని చెప్పాను. అంటే వివరాలన్నీ చెప్పినాక ఇట్లా సంగతి ఇట్లా సంగతి అంటే సరే నేను సంహరిస్తలే అని చెప్పాను. ఈ వీరని చెప్పినాక అందుకనే ఎక్కడ ఏమంటాడు, ఏదో ఈ కిష్కింది తవ్వ నాకు ఎన్నడెరకలేదు, నేను ఆ తవ్వ నాకు తెలియదు, ఆలి ఎసొంటోడు నా నాకు తెలియదు అంటే తీసుకపోతారు. అప్పుడు రాముల వారు ఏమన్నాడంటే, కిష్కింధపురం ఏదో నాకు తెలియదు, ఎదురుగా లేని నిలబడలేని ఇక గుంపు పొదలే దాగుంటా, నువ్వు పోయి కొట్లాడను. అప్పుడు ఈ సుగ్రీవులు పోయి ఆలిని పిలుచుకుంటాడు. ఏమంటాడు, ఏదో ఈ కిష్కింది తవ్వ ఆలిని అన్నాడే కానీ సుగ్రీవ అని చెప్పి పాట పాడుకుంటూ పోయినాక ఎదురుగా నిలబడలేను, గుంపు పొదలోనే దాగుండేదాను, ఈ గ్రామము బయటనే నిలువు అంటే ఊరుకు చాలా దూరాన్నే నిలబడు, గ్రా గ్రామం బయటనే నిలువు, ఘనమైన వాళ్ళ ఇంటి విలువు, పొదకు దగ్గరికి ఇటు విలువు.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఎట్లా అనే వరకు ఈ సుగ్రీవుడు పోతాడు, పిలుచుకుంటాడు, కొట్లాడతాడు. కొట్లాడితే దెబ్బలు కొట్టిండు బాగా, గెలవలేడు కదా.
ఉమ్,
ఇక ఈ రాముల వారు ఏం చేయలే, సపరేకు ఉన్నాడు.
ఉమ్,
ఇద్దరు ఒక్క తిరుగున్నారు, ఎవరేం కొట్టాలని చెప్పి అనుకుంటే సపరేకు.
ఉమ్,
మళ్ళూరికి వచ్చి శ్రీరామచంద్ర నన్ను ఎందుకు నన్ను మోసం చేసినావు, మా అన్నయ్యతో నన్ను దెబ్బలు కొట్టించి నేను బతకడం బతకకుండా చేసినావు అంటే, మీరు ఒక్క తీరు మనుషులు కాబట్టి ఆలెవలో సుగ్రీవులు ఎవరో తెలియరు కాబట్టి నేను సంబంధించలేదు, ఇగో ఇప్పుడు పో మళ్ళా అని ఓ దండెత్తాడు సుగ్రీవునికి.
ఉమ్, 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 ఆ, ఆ,
మేడకు దండేసి ఇక పో అంటాడు.
ఆ.
పోయినాక అడిగి సమరం చేయంగా ఈ ఆ పొదల సాటు నుంచి వెళ్ళి
పొందుగా బాణం పెడతాడు ఇక.
రామబాణం వేసిండు. వేసే వరకు ఆ బాణం చాలా గొప్ప బలవంతుడు కదా ఆలి, ఎట్లా అని చెప్పి రామబాణం ఎత్తి ఆలి తలిగి కింద ఏర్లయింది, మీద షర్ట్ అయి మొలిచింది. అది లేవకుండా మరి లేచినాక అప్పుడు ఆ పడి ఉండి ఏమంటాడు, ఎవడవు నీవు నాకు ఏర్పడక నిలిచిన ఎవడవు నీవు, పొదలా చాటున దాగి పొందుగ బాణమేసి గుండ చేతివౌర నువ్వు పొందుగ ఎదురుంగలేవు.
అబ్బా. ఆ, ఉమ్, ఉమ్,
నాకు ఎదురుంగత్తే నీ కర్మ ఏర్పడు కానీ షాట్ నుంచి వెళ్ళగొట్టినావు నువ్వు దెబ్బ అని చెప్పి అనే అనే వరకు రాముల వారు ఏమంటాడు, కోమాలంగుడనాయి కొట్టింది పిల్లగాన్ని కాబట్టి ఆడుకున్నాడు కొట్టాను నేను, కోమాలంగుడనాయి కొట్టి తిని బాణము బాధపడకు వాలి బాణంబు వీగెదను, బాణంబు వీగెదను గాయంబు మాన్పెదను పురజన్మమిస్త నీకు, మళ్ళా
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఆ, ఉమ్,
నీకు మంచి జన్మ ఇస్తా బాధపడకు వాలి అని చెప్పి అంటే ఏమంటాడు, ఎదురు లేని మనిషిని నేను, నాకు ఎదురే చెట్టు లేడు, ఎందుకు నాకు ఇంకా భిన్నమైన ఆవు దెబ్బతిన్నది ఆవుసు ఇది అద్దు నాకు అని, ఎందుకు నాకు ఈ భిన్నమైన ఆయువు నాకు ఎందుకు నాకు అని చెప్పని అంటే ఏమంటాడు ఈ రాముల వారు, ఆలి నువ్వు బాధపడకు, బదలు దెబ్బిస్తా నీకు, నువ్వు బాధపడకు అని చెప్తాడు.
ఉమ్, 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 ఆ, ఉమ్,
మరో జన్మంలో నువ్వు ఎరకల వాని వైపుడువు, అదే జన్మను నేను వరవతారమితుదా, నీ దెబ్బ నీకు ఇస్తా, బాధపడకు వాలి అని చెప్తాడు.
ఆ, ఉమ్, ఉమ్.
అప్పుడు మరో జన్మంలో ఈ ఆలి ఎరకలాడై పెడతాడు. ఆ రాముల వారు పంది అవతారం ఇస్తే బాణం కొట్టి ఆయన దెబ్బ అయినాక ముట్ట చెప్తాడు.
అరే రే రే పందిని కొడతాడు ఇప్పుడు ఎరకలోడాయి. ఆ, చూసుకో.
అర్థమైందా?
ఆ, ఉమ్, ఉమ్,
వరవతారం.
వారవతారం. నీ తెలుసా నానమ్మ ఏమన్నా కథలు?
నాకు అద్దమ్మా
కథలు తెలియదా?
ఖాతాలకు ఎప్పుడు పోయినా బిడ్డ నేను.
పోలే ఎప్పుడు? తాత తోలిపోయేది ఏంది కథలకు?
తాతయ్య తోలేదు కానీ ఇంకా నీకు రాసకపోకపోయేది.
ఈ ఇట్లా పోతా అంటే రాముల వారు పోయినాక అప్పుడు చెప్తాడు ఆలి, ఏమని, స్వామి నీకు ఏడికి బయలుపోతావు నువ్వు అని అడిగితే, ఇట్లా సీతమ్మను రావణాసురుడు తీసుకుపోయిండు, జాడకపోతాను నువ్వు.
ఆహా.
అయ్యో స్వామి ఎంత పని చేసినావు నువ్వు, ముందు ముందొచ్చి నాకు ఒక్క మాట చెప్పినట్టు అనుకున్నాను, కిష్కింద పురా నుండి లోకం పంపి వాని పట్టుకొచ్చు ఇక్కడికి ఆలి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
జరిగేది ఉన్నదని రాముల వారికి తెలుసు కాబట్టి చెప్పాడు కదా, వాడిని అర్థం చేయన్న ఎదురికి కథం రావణాసురుని దగ్గరికి ఇట్లా సంగతి అయిన వరకు అప్పుడు ఈ రాముల వారు చెప్తాడు, ఇది జరిగింది జరిగిందని సుగ్రీవునికి పట్టాభిషేకం ఇటు చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడిదక్కడ చేసి అక్కడికి పోవాలి. మరి ఎవరు అంటే జాంబవంతుడు, ఎప్పటికీ ఆ జాంబవంతుడు ఎంబడే కదా, జాంబవంతుడు, సుగ్రీవు, వాలి, విభీషణ వీళ్ళందరూ ఎవరు పోవాలి ఎవరు పోవాలంటే సీతమ్మ జాడకు పోవాలి, ఏడు సముద్రాలు దాటి వెళ్ళిపోవాలి.
ఉమ్, ఉమ్,
కిష్కింద అక్కడ లంకపూరి పట్టణం లంకేశ్వరుడు, లంకపూరి పట్టణం పోవాలంటే కొన్ని సముద్రాలు దాటిపోవాలి, కొన్ని వానితో జయించటం లేరు.
ఉమ్,
ముల్లోకాలు జయించిండు ఎవరు? రావణాసురుడు ముల్లోకాలు జయించి అక్కడ ఉన్నాడు.
ఆ,
కాబట్టి ఆడికి పోయి రావాలి, జాడ తీసుకురావాలని చెప్పంటే ఎవరితోనైతుందంటే జాంబవంతుడు చెప్పిండు, ఎవరి తరం కాదు, ఒక్క ఆంజనేయుడు తప్ప ఎవరు పోలేరు అక్కడికి అని చెప్పాను.
ఉమ్,
నన్నే కోరుతానంటే విభీషణుడు అంటాడు, ఆంజనేయ నీ శక్తి నీ బలము నీకు తెలియదు, రామ అనే శబ్దం అనుకుంటా నువ్వు నీ రూపం పెంచుకో అని చెప్పాను.
ఆ, ఆ.
వాళ్ళే ఇట్లా పట్టి రామా రామా అనుకుంటే వరకు
శక్తి పెరుగుతుంది.
ఆకాశం అంతా అయ్యిండు.
ఒక పాట ఒక పాట విని అంటాడు కదా, నీకున్న బలమేంటో నీకు తెలియదయ్యా, నీకు తెలియదయ్యా, నువ్వు చదువని జ్ఞానం లేని లేవయ్యా స్వామి మారతయ్యా అంటాడు.
నీ లోపల ఉన్న శక్తి నీకు తెలియదు.
పడనేవి అత్తమ్మనే.
అప్పుడు ఆ రావణాసురుడు ఆంజనేయుడు పడిపోతా అంటే ఎవడవు నువ్వు, ఇటు నిలువు, ఎవడెవరు నువ్వు పోతాను, నేను ఇక్కడ
నోట్లోకి వెళ్ళి వచ్చుడు, చెవులకి వెళ్ళి వెళ్ళిండు.
అయితే ఓహో నే లంకేశ్వరుడు లంకపూరి పట్టణానికి కావాలన్నా నేను, నువ్వు ఎటు పోతాను నాకు కలవకుండా అంటే ఇట్లా సంగతి అంటే నన్ను వధ చేసినాకనే పోతావు, నాతో గెలిస్తేనే పో, లేకుంటే లేదు అని చెప్పి యుద్ధానికి నిల్చుంటుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు లంకిని వధ చేసి లంక చూసిండు.
ఉమ్,
అక్కడ పోయి చెప్తాడు రాముల వారు మళ్ళా మారిపోయి ఏమని, లంకాద్వారము కావాలి లంకి నుండెను రామ, లంకిని వదజేసి లంక దొచ్చితి.
ఉమ్, ఉమ్,
లంక దొచ్చి అశోక వనములో పొన్న చెట్టు కింద సీతమ్మ ఉన్నది.
ఉమ్.
అశోక వనం వేయండు. పోయి చూసే వరకు అశోక వనం చూసే వరకు అంతా పండ్లు గిండ్లు బాగా
అన్ని బొచ్చడున్నాయి, పండ్లు గిన్నెలు అన్ని బొచ్చడున్నాయి.
ఉన్నాయి. పోయి దండం పెట్టి ఆడికి పోయి ఇట్లా వరకు సీతమ్మను చూసి ఇట్లా ఉండే వరకు రావణాసురుడు వచ్చి సీతమ్మను బాధిస్తాడు. ఆంజనేయుడు చెట్టు మీద ఉన్నాడు, వచ్చి కోతి పిల్ల అయిపోతున్నాడు. అప్పుడేమంటాడంటే రావణాసురుడు, ఒంటి శిరము వాని బంటుతనం మేలని, వాని ఒక్క శిరస్సు నల్ల నల్లటుడు వాడు నరుడు నీ ఎప్పుడు వానితో నీకేం పని, నా ఈ ఇరవై అస్తములు పది శిరస్సులు గలవాడిని, ముల్లోకమ్ములు జయించిన నేను, ఇంద్రలోకం కూడా పోయి జయించచ్చిన నేనని చెప్పి చెప్తాను.
ఆ, ఉమ్, ఉమ్,
ఆంజనేయుడు నుండి కోపం చెందుతాడు కానీ ఇని ఇని ఆఖరికి వాడని వెళ్ళిపోయాడు. కోతి పిల్ల కింద దిగిండు, దండం పెట్టిండు. ఆడికి నమ్మది సీతమ్మ ఏమంటది, వాడు ఏ అవతారం మీద నన్ను వస్తాడు రావణాసురుడు అని చెప్పిన వరకు అప్పుడు సీతమ్మకు ఇగో శ్రీరామచంద్రుడు చెండు ఆనుమాలు నీకని చెప్పని ఉంగురం వేయంగానే ఉంగురం చూసే వరకు రాముల వారిది ఉంగురం ఉంగురం అని పట్టుకొని అప్పుడు అప్పుడు నమ్మి ఏడ్చుకుంటూ ఉంగురం బట్టి వేసి నంక పట్టుకొని ఇక మళ్ళీ మరి పోవాలి కదా అమ్మ, నేను పోతా మళ్ళా, నాకు సెలవు అమ్మ అంటే ఇస్తా ఇస్తా అనే వరకు అమ్మ నాకు ఆకలి అవుతుంది,
గప్పుడు నమ్మింది. ఉమ్,
నేను ఈ కారండ పడవిలో నీకేం పెడదు బిడ్డ నేను అని చెప్పి అంటే, అమ్మ అశోక వనంలో పండ్లున్నాయి
ఉమ్,
అవి తింటా అని చెప్పి అంటే, అవి సముట్టి పండ్లు కొడుక అవి తినరాదు, అవి తినద్దు అని చెప్పి అంటది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏమంటాడంటే, ఇసముట్టి పండ్లకు ఈ ఉక్కు గుండ్లకు రామమంత్రం తల్లి నాకెవైనా అరుగుతాయి, నువ్వు సెలవు ఇవ్వమంటారు.
ఉమ్, ఉమ్,
సరే తినిపోను వల్లే పోయే వరకు ఆ వనమంతా పీకి కుప్పేసి వేటాడి ఆ రావణాసురుని చిన్న కొడుకు అక్షయుడు వాడు అడ్డగిస్తే వాడిని చంపుతాడు,
ఉమ్, ఉమ్, ఉమ్,
అన రాక్షసుని అందరినీ హతమారుస్తాడు. ఆడికెళ్ళి మరే వరకు ఇట్లా సంగతి అని రావణాసురుని దగ్గర వరకు కోతి పిల్ల వచ్చుడు ఏంది ఇవన్నీ చేసుడు ఏంది అని చెప్పని ఇంద్రజిత్తుని చూస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇంద్రజిత్ పెద్ద కొడుకు రావణాసురుని. ఆ ఇంద్రజిత్తుని తోలితే ఆ మబ్బులకి వెళ్ళి వస్తాడు వాడు, దాగా మబ్బులకి వెళ్ళి వస్తాడు రావణాసురుడు కొడుకు. ఇంద్రజిత్తు వచ్చి యుద్ధం చేస్తాడు. యుద్ధం చేయంగా చేయంగా ఈ ఆంజనేయునికి ఎప్పుడు ఎప్పుడో ఒకప్పుడు బ్రహ్మదేవుని శాపనం ఉన్నది.
ఉమ్,
ఏడు గడియలు కష్టపడి బ్రహ్మాస్త్రం వేసినట్టు ఆడుతుంటే ఏడు ఏడేళ్ళు బలం లేకుండా కట్టుబడిపోతాడు.
ఆ,
అయితే ఇంద్రజిత్ వచ్చి బలం చేసుకుంటా బ్రహ్మాస్త్రం ఎత్తాడు.
ఆ,
బ్రహ్మాస్త్రం వేసే వరకు ఆంజనేయుడు కట్టుబడిపోయి, ఆ కట్టుబడిపోయినాక ఆ కట్టుబడ్డ ఆంజనేయుడిని ఇంటికి తీసుకుపోతాడు.
అరే ఆ,
రావణాసురుని దగ్గరికి తీసుకుపోయినాక రావణాసురుడు ఏమంటాడంటే, ఆడికి పోయిన ఈ కోతి పిల్ల చంపిందని దీన్ని చంపాలే ఇప్పుడే అని చెప్పి అంటాడు. అనే వరకు విభీషణ్ అనేట ఉన్నాడు చూడు, ఇటు ఆయన కోతిని చంపడం పాతకం, చంపకూడదు,
ఆ, ఆ. తోక తోకకు నిప్పంటిద్దామంటారు కదా.
దానికి ఏదైనా శిక్ష చేసి పంపు అని చెప్పంటే, అరే కోతి పిల్ల నువ్వు ఇంత మనం చేసినావే అని చెప్పి ఆ తీసుకొచ్చిన ఇంద్రజిత్ ఏమంటాడు, అరే హనుమ, ఈయన ప్రతాపం ఎంత అనేది నీకు తెలుసా?
ఆ, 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 ఉమ్, ఉమ్,
చూడు, ఇంద్రులతో కము పోయి ఇంద్రునితో పోరాడి సలిగా కర్రజంబు సలిపెనితడు.
ఉమ్, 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 ఉమ్.
తండ్రిని గొప్ప చెప్పుకుంటాను. అప్పుడు ఆంజనేయుడు ఏమంటాడు, ఆలితోక గుజుక్కి అరతి ముంచంగా సచ్చినట్టు పడి ఉన్న సోరుడతడు.
ఆ. <laughs>
ఆలితోకకు చిక్కి అలా ముంచినప్పుడు ఆలికి తోకకు ఎందుకు చిక్కిండు ఆయన అంటే చెప్పన్నా, ఇది ఈ ఆలి కొడుకు అంగదునికి సోమిడి తలిగింది.
ఆ, ఆ.
ఆలి కొడుకు సోమిడి తలిగింది. సోమిడి తలిగితే సోమిడి తలిగింది ఎట్లా అయిపోతుంది అని చెప్పి బ్రహ్మదేవుని దగ్గరికి పోయిండు.
చూడు అప్పుడే ఉన్నది సోమిడి తలుగుడు, అప్పుడే ఉన్నది వెనకట సోమిడి తలుగుడు.
అయితే బ్రహ్మదేవుని దగ్గరికి పోయి సోమిడి తలిగింది ఎట్లా చెప్పునే బ్రహ్మదేవుని దగ్గరికి పోయి అడిగితే బ్రహ్మదేవుడు చెప్పిండు, సోమి ఎప్పుడు జరిగిందో పది తలకాయల పురుగును తీసుకొచ్చి తొట్టె కట్టేస్తే సో సోముడు పోతుంది అని చెప్పాను.
సోమిడి పోతుంది.
అరే
ఎక్కడ దేశమంతా తిరిగిండు, ఎక్కడ లేదు పది తలకాయల పురుగు.
ఆ,
ఈ సముద్రంలో పోయి తానం చేస్తాడు,
ఆ,
తానం చేస్తాడు.
ఆ,
ఇంద్రలోకం పోయి పోరాడి ఈ రావణాసురుడు రథం మీద సముద్రం మీదకి వెళ్ళిపోతాడు పైనుంచి వెళ్ళి.
ఆ,
అవి ఆలి సముద్రంలో తానం చేస్తాడు.
ఆ,
ఆ పైనుంచి వెళ్ళిపోయే నీడ ఆలి మీదకి వెళ్ళి కనబడదు. అరే ఎవరా నా పట్టం మీదకి వెళ్ళి ఇంత రువడిగా పోతాడు అని చెప్పి చూసేవారు రావణాసురుడు.
ఆ, ఆ.
ఆ తానం చేసుకుంటాను తోకను పంపి ఆ రథానికి కింద గుర్తుకొచ్చాడు.
అబ్బా.
అందుకని అన్నాడు చూడు, ఒక్క మాట చెప్తే ఇక్కడ ఉండి నేను ఆ లంకపురి పట్టం పంపి వాడిని గుంజుకత్తు కదా నేను అని చెప్పి అన్నాడు చూడు.
ఆ, ఆ,
అప్పుడు ఆ రావణాసురుడిని గుంజుకొచ్చి తీసుకొచ్చి చూసేవారికి ఏంది వానికి ఉన్నాయి పది తలకాయలు.
ఆ,
అరే ఇదే తలకాయ పురుగు, నా కొడుకు సోముడు పోవాలంటే వీడినే కట్టేయాలని చెప్పి తీసుకొచ్చి అంగదుని తొట్టె కట్టేస్తాడు.
ఆ, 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 ఆ,
అప్పుడు సోముడు పోయింది అయింది.
అగో అప్పుడు అంటలేడా ఏంది, నే ఇంద్రలోకం పోయి ఇంద్రుడితో పోరాడి సలిగకు రాజ్యంబు సలిపన తండు అని చెప్పి కొడుకు అంటే ఏమో ఆలితోకకు దుక్కి అరతిలో ముంచగా సచినట్లు పడి ఉన్న చోరుడతడు.
ఆ, ఆ, ఆ,
ఆంజనేయుడు ఎందుకన్నాడంటే ఆలితోక దుక్కి వచ్చి తొట్టె కట్టేసి సచ్చినట్టు పనిలే అవి చెప్పి అరే వీడు బాగా మాట్లాడతాను వీడు చంపుతానని చెప్పి రావణాసురుడు అంటే ఈ విషయన చంపకూడదు పాపం, ఏదైనా శిక్షించు, కోతిని చంపకూడదు పాతక మనములే.
ఆ, ఆ, ఆ,
అప్పుడు తోకకు చీరలు తీసుకొచ్చి కట్టి చుట్టి
ఉమ్.
పెడతా అంటే చుడతా అంటే ఊరు మొత్తం తీసుకొచ్చి చుట్టినా తోకకు సరిపోతుంది, ఇంకా పెరుగుతుంది అది.
పెరుగుతుంది.
ఓ ఇంతే తాడి చెట్టు ఎత్తు కూర్చుంటాడు పోయి తోక చుట్టుకొని.
అయితే పెరగమంటే ఎట్లా అని చెప్పి అది మాటలు మాట్లాడుతా అంటే వాడు అక్కడ ఉండి మాట్లాడితే ఇక్కడ ఉండి మాట్లాడితే వాడు మాట్లాడితే నా మీద తుప్పిలు పడానా అని చెప్పి తోక వాళ్ళ మీద చుట్టూ చూసుకొని మీద కూర్చున్నాడు అని నేను మాట్లాడటానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేనా?
అప్పుడు అయితే ఏం చేసిండు, ఈ తోకకు బట్టలు చుట్టుకుంటూ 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 వచ్చే వరకు అన్నీ అయిపోయినాయి.
ఉమ్,
తెచ్చి అన్నీ చూసి ఏమంటే ఇంకా కాలేదు సార్, ఇంకా మూరెడు ఉన్నది ముంగట.
ఉమ్,
మూరెడు ఉంటే అశోక వనంలో పొన్న చెట్టు కింద ఉన్నది సీతమ్మ, ఆమె తీసుకురాపోండి అని చెప్పి అన్నాడు.
ఉమ్.
అన్నడే సరైన గుంజుకున్నాడు.
తోక మా తల్లి దిత్తరని
సరైన గుంజుకున్నాక ముంగట బట్ట అయింది ఉన్నది ఇక బట్టే, ఇక ముట్టిస్తామని చెప్పి తోకను ముట్టించాడు.
ఉమ్. అటు పెట్టిర్రు.
తోకను ముట్టిస్తే ఏం చేసిండు, నా తోకను ముట్టిస్తావా నువ్వు అని చెప్పని పైకి లేచి మొత్తం లంకాపురి పట్నం మొత్తం కా తలగబెట్టాడు.
తలగబెట్టిండు.
ఆ, ఊరు మొత్తానికి.
లంకాపురి మొత్తం తలగబెట్టిండు. మునిగి నీకు తోకకు తాసేక అక్కడ తగిలింది బట్టలే కాదు, సముద్రంలో మునిగి ఆడికెళ్ళి పోతాడు.
ఉమ్,
ఎక్కడికి? రాముని దగ్గరికి పోయాడు.
ఉమ్,
రాముని దగ్గరికి పోయినాక రాముని దగ్గర పోయి లంకపు లంక ద్వారం కావలి లంకినున్నది అక్కడ చెప్పుకుంటాడు.
ఉమ్,
లంకాద్వారం కావలి లంకినున్నది స్వామి, ఆ లంకిని వద చేసి లంక చూచిన ఆడికి పోయినాక.
ఉమ్, ఉమ్.